గాజువాకలో స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ప్రైవేటీకరణ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ను కూడా చాలా క్లియర్గా ప్రజలందరినీ కూడా ఉద్దేశిస్తూ వారు మాట్లాడడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు, ముఖ్యంగా రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు అనేటువంటి మాటకు కూడా సరైనటువంటి సమాధానం ఆయన పెద్ద ఎత్తున వారి ప్రసంగంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా వారంతా కూడా ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా వారి రాకతో గాజువాక నియోజకవర్గంలో మరింత రెట్టింపు ఉత్సాహం అనేటువంటిది పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజల్లో మరింత భరోసాను కల్పించేటువంటి కార్యక్రమం కూడా చేశారు. తప్పకుండా రేపు గాజువాక నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వచ్చి తీరుతుంది. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపడతారనేటువంటి విశ్వాసం తప్పకుండా ప్రజల్లో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కలిగింది. గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వారికి మద్దతు పలికినందుకు, అలాగే పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మహిళలకు, సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.